బోర్డ్స్ అన్నిటి మీద మనం గమనించుకుంటే ఎక్సైటెడ్గా ఉన్నాను. అదే కాకుండా ముస్లిం కంట్రీలో మనకి చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. ప్రాస్టిట్యూషను, ఆల్కహాలు ఇలాంటివన్నీ అసలు యాక్సెప్ట్ చేయరు. అండ్ ఉమెన్కి కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. కానీ ఇక్కడ మటుకి కంప్లీట్లీ చాలా డిఫరెంట్ ఉంటుందంట ఈ దేశంలో. మళ్ళీ మనీ వాల్యూ కూడా చూస్తే ఆశ్చర్యపోతారు. ఎంత అనుకుంటున్నారు? ఒక
హలో, ఎలా ఉన్నారు? అయితే ఇది ఎవ్వరి ట్రోలింగ్ వీడియో కాదు, అలాగని నేను ఇంకో అలా అభిమానిని కాదు. నా అన్వేషణ కానీ you Uma Telugu traveller కానీ, నేను బహ్రెయిన్లోనే ఉంటున్నా. సో ఇంతకుముందు చూసిన అన్నట్టు, అదే అన్వేష్ చూసిన, అన్వేష్ పక్క పెడదామని అన్వేష్ తీసిపెట్టు. ఓకే, ఉమా తెలుగు ట్రావెలర్ ఆయనకు నేను సబ్స్క్రైబర్ని కాదు, వీడియోస్ కూడా ఎప్పుడో ఒక్క వీడియో చూసినా తర్వాత చూడలే అనుకుంటా. ఓకే, ట్రోలింగ్ కాదు బ్రో, నాకు ట్రోలింగ్ చేయాల్సిన అవసరం లేదు. సెలబ్రిటీ కదా, నేను ఈ వ్యూ నేను ట్రోల్ చేస్తాను, నాకు ఏదో అస్సలు నేను చెప్తలేను. బట్ నీ వీడియో నేను చూసిన, ఇంతకుముందు చూసిన, డాడీ చెప్పిండు అదే ఇతను కూడా వచ్చిండట అంటే చూసిన. నువ్వు పెట్టిన వీడియో వల్ల అంత ఫాల్స్ ఇన్ఫర్మేషన్, ఒక్కటి కూడా స్పష్టంగా లేదు. మందు ఫ్రీ అట, అమ్మాయిలు తెచ్చుకుంటారట ఇక్కడ అట. స్టార్టింగ్ వాడు ఒకటి చూసిన నేను, నాకు అది అర్థమే కాదు అసలు. నువ్వు ఇక్కడ మద్యం కానీ అమ్మాయిలకు రెస్పెక్ట్ ఇస్తారు, ముస్లిం కంట్రీస్లో లేడీస్కి బాగా రెస్పెక్ట్ ఇస్తారు, మద్యం అలవాటు ఉండదు ఇది. కానీ ఇక్కడ మాత్రం టోటల్ అపోజిట్ ఉంటుంది. అంటే అర్థమైంది అసలు, నాకు అర్థం కాలే. ఈ వీడియో నువ్వు అప్పుడు కూడా చూసి ఉంటే నేను తీసుకుపోయి బొక్కల వారిష్టోళ్ళు. నువ్వు చెప్పేది కొంచెం పద్ధతి చెప్పాలి, అది ఏం చెప్తున్నావు ఏంటిది అనేది. నేను అది స్క్రీన్ రికార్డ్ కూడా చేసినాను. ఇది మనం ఒకటికి వచ్చినప్పుడు దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకొని చేయాలి. నువ్వు ఏదో చెప్పిర్రు, ఏదో ఎవడో అన్నాడు, ఏదో చూసినావు, ఓకే జరిగేటి నువ్వేమో ఇక్కడ ఎక్స్పో వాటి ఏంది ఎక్స్పోజ్ చేయడానికి రాలేను. నువ్వు ఒక టూరిస్ట్వి, వీడియోస్ తీసుకొని చెప్పాలి ఆ కంట్రీ గురించి, అందులో ఉన్న మెయిన్ టాపిక్స్ ఏంటి అనేటి, అంటే ఫేమస్ దేనిది, సో దాని గురించి చెప్పాలి. కానీ నువ్వు రాంగ్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ చెప్తుండే నాకు నిజంగా ఆ డాడీ కూడా అదే అన్నాడు. నాకు కామెంట్ కూడా ఏ బుద్ధి కాలేదు వానికి, ఏమని కామెంట్ చేయాలి దాని కింద, ఏం మాట్లాడుతుండదు అని. నేను ఏందబ్బా అంతగానే ఏముంది అని ఇప్పుడు చూసిన, మొత్తం చూసిన నేను, అసలు మొత్తం చూడకపోదు అసలు. ఆ వర్డ్స్ చూసినాక నాకే ఏం చెప్తున్నావు కొంచెం కామన్ సెన్స్ ఉందా? ఒక వర్కింగ్ ప్లేస్కి వేయండు, పెట్రోలియం ఉంది తాగుతారు, అదేదో ప్లేస్కి వేయండు, ఆడ జరుగుతుంది ఆ వర్క్ జరుగుతుంది, దుమ్మంతా లేస్తుంది. ఇక్కడ ఆకాశమే కనిపించేది, ఎప్పుడు చూసినా ఇసుక తుఫాన్లు వస్తాయి. ఇక్కడ ఎడారి ఏడో ఉన్నట్టు, ఇక్కడ ఎడారి లేదు బొచ్చు లేదు, ఇక్కడ ఏం చల్లుతారు ఇసుక తుఫాన్? ఇక్కడ ఇసుక ఉండాలి కదా ఇసుక తుఫాన్ రావడానికి.